హాయ్, హలో, నమస్తే అందరికీ. జూనియర్ ఎన్టీఆర్ నటించిన war 2 సినిమా కొంచెం లేట్గానే చూశాను. అంటే ముందు నేను కూలీ సినిమా చూసా, చాలా బాగుంది. war 2 చూద్దాం చూద్దాంలే అని, ఎందుకంటే ఆ ట్రైలర్ కానీ అవి కానీ war 2 వార్ ఫస్ట్ చూసా. ఆర్మీ బేస్డ్ ఫిల్మ్ అయినా ఊరికే కొట్లాట తప్ప అందులో నాకేం నచ్చలేదు ఫస్ట్లో కూడా. మంచి అంటే జూనియర్ టైగర్ ష్రాఫ్, ఇద్దరు కండల వీరులు, విలన్ ఉండడు, విలన్ లేకుండా వీళ్ళు కొట్టుకుంటుంటారు. మరి ఆ డైరెక్టర్ అదేం డైరెక్షను అదేంటో నాకు అర్థం కాదు. అందులో ఆర్మీ నేపథ్యం అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? మన దేశానికి ప్రమాదం తలపెట్టే శత్రు దేశం అయినటువంటి పాకిస్తాన్ని రాజకీయంగా మనకి ఎనిమిటీ ఉంది కదా, మన దేశాన్ని వాళ్ళు పొలిటికల్ ఎనిమీగా భావిస్తున్నారు. మనం ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ మరి మనం చేసి ఆ పహల్గాం దాడి చేసిన ఉగ్రమూకల్ని, పాకిస్తాను ప్రేరేపిత ఉగ్రమూకల్ని పీచమనచడం కూడా జరిగింది. సో తర్వాత మన బ్రహ్మోత్సవతో వాళ్ళకి చెప్పాల్సిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ అట కాకుండా ఇప్పుడు ప్రాణాలకు తెగించి hrithik roshan క్యారెక్టర్ ఎక్కడో ఉంటుంటుంది సీక్రెట్గా. ఏ తర్వాత ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ గారు, ఆయన విక్రమ్ చలపతి, వీళ్ళిద్దరు ఫ్లాష్ బ్యాక్ సెకండ్ హాఫ్లో వస్తుంది. అబ్బా ఎంతగా కొంత ఇదిగా అనిపించింది నాకు అది. సరే, ఇప్పుడు ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఆర్మీ బేస్డ్ నేపథ్యం ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి చాలా పెద్ద ప్రమాదాన్ని, దేశానికి సంబంధించిన ప్రమాదాన్ని ఎదురు తలపెట్టిన ద్రోహుల్ని వాళ్ళు అంతం చేస్తారని చెప్పి వాళ్ళు సవాల్ చేస్తుంటే వీళ్ళు ప్రతి సవాల్ చేస్తూ వీళ్ళ మధ్య ఈగోలు ఉన్నా అవి సరి చేసుకొని మళ్ళీ ఇది అవుతారు, దెబ్బకు దెబ్బ అంటే శత్రువుని ఇది చేస్తారని మనం ఒక సగటు ప్రేక్షకుడిగా మనం ఆలోచిస్తాం. అటువంటిది ఏం కనపడదు అక్కడ. అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఫస్ట్ నుంచి ఫస్టే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ని చంపేస్తారు. అది ఎందుకు చంపారో అర్థం కాదు. తర్వాత ఏమేమి మాట్లాడుతున్నారో అర్థం కాదు. అయితే ఇక్కడ హీరోలను తప్పడుతున్నా నేను. హీరో hrithik roshan, అలాగే వీళ్ళిద్దరి మీదే కథ అంతా రాసిండు ఆయన. జూనియర్ ఎన్టీఆర్ని కూడా తగ్గించకూడదు, ఎందుకంటే ఈయన ఇప్పుడు సౌత్ను మొత్తం కవర్ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ని పెట్టారనిపించింది నాకు. ఓవరాల్గా కథలో దమ్ము లేదు. ఒక ఆర్మీ బేస్డ్ ఫిల్మ్కి ఉండాల్సినటువంటి ఒక గ్రిప్పింగ్ ఇది కానీ, మెయిన్ అసలు విలన్ లేడండి బాబు. ఏదో పెట్టారు ఆ విలన్లు కల్కి కలి బొలి అని చెప్పి ఏదో 3D స్క్రీన్లో కనపడతారు. ఇది ఇంత పెద్ద హీరోలు ఉన్నప్పుడు టెక్నాలజీ అది అనేది సెకండరీ కదా. ఏదైనా కథ ముందు మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ప్రేక్షకుడిగా మనం ఇన్వాల్వ్ అవ్వాలి. అదే కూలీ సినిమా చూస్తుంటే అందులో రజనీకాంత్ వాళ్ళ ఫ్రెండ్ని, ప్రాణ స్నేహితుణ్ణి మాఫియా చంపితే ఎత్తుక్కుంటూ పోతుంటే మనకి అబ్బా ఇటువంటి ఫ్రెండ్ ఒకడు ఉంటే బాగుండురా భయ్, అమ్మ జీవితం ఇట్టుగా ఇది కదా గొప్ప, ఇటువంటి స్నేహితుడు సంపాదించుకోవడం కదా అని ఇన్వాల్వ్ అయిపోయి రజనీకాంత్తో పాటు ట్రావెల్ అయిపోతుంటాం చివరి దాకా. మధ్య మధ్యలో ఎక్కడన్నా కొద్దిగా డివియేషన్ తప్ప మన నాయకుడు అనుకున్న లక్ష్యం వాళ్ళందరూ అంతం చేయాలని చెప్పి ఎమోషను, ఆ కనెక్టివిటీ మొదట్లోనే మనోళ్ళు వేసేస్తారు. ఇప్పుడు నాకు ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏం కనపడిందంటే, హిందూ సినిమాల్లో కథని యాక్షన్ ఫిలిమ్స్ని మన దక్షిణాది దర్శకుల మాదిరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దర్శకులు నేను చెప్పేది, ఒక సుకుమార్ లాగా, ఒక రాజమౌళి గారి లాగా, ఒక కర్ణాటకలో మన ప్రశాంత్ నీల్ లాగా, తమిళనాడులో ఆల్రెడీ చాలామంది ఉన్నారు అక్కడ డైరెక్టర్ అట్లీ, అలాగే ఇప్పుడు ఆయన జైలర్ తీసినటువంటి నెల్సన్, ఇక లోకేష్ కనకరాజ్ అంటే చెప్పనవసరం లేదు, ఆయన ఒక మాస్టర్. ఇప్పుడున్న దర్శకులలో స్టోరీ స్క్రీన్ ప్లే చేయడంలో మాస్టర్ ఎవరంటే మాఫియా పెడతారు, అన్నీ పెడతారు, అన్నీ పెడతారు, అద్భుతమైన ఎమోషన్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఒక తండ్రి కూతురు ఎమోషన్ కానీ, లేదంటే ప్రాణ స్నేహితుడు ఎమోషన్ కానీ, తల్లి కొడుకు ఎమోషన్, ఆ ఎమోషన్ చుట్టే కథ అంతా ఉంటుంది. అంతే తప్ప కథలో అక్కడక్కడ ఎమోషన్ రాదు. అసలు ఎమోషన్ మీద డ్రామాని ఆయన రక్తి కట్టిస్తారు, అది ఉండాలి కదా, అది ఉండదు, అది లేదు ఈ జై జై war 2 సినిమాలో. ఇద్దరు స్టార్ హీరోలు అంటే ఒక సగటు ప్రేక్షకుడిగా మనం ఏమి ఆలోచిస్తామండి? నేనైతే అదా ఏడు అసలు ఎనిమి ఏడి, పాకిస్తాన్ వాడు ఏడి, మన దేశానికి ప్రమాదం తలపెట్టే ఆ విలన్ గాడు ఏడి, ఎవరైనా సరే వాళ్ళు ఏందో స్క్రీన్ మీద కనపడితే వీళ్ళు మాట్లాడుతుంటారు. అసలు ఎంత స్టోరీలో ఏం లేదు, యాక్షన్ సన్నివేశాలు తప్ప. అవి భయం, అది బాగా ఖర్చు పెట్టి హెలికాప్టర్లను పేల్చి పడేస్తారు సముద్రంలో, వాటిల్లో వీటిల్లో. తర్వాత అసలు అంతంత ఎత్తున ఆకాశం నుంచి దూకేస్తారు hrithik roshan, మామూలుగా కాదు. మైండ్ బ్లోయింగ్ బాగుంటుంది, పిల్లలు చూడటానికి బాగుంది. ఇద్దరు బాగా కష్టపడ్డారు, ఇద్దరు బాగా చేశారు, ఇద్దరు క్యారెక్టర్లని మంచిగా ఎవరో తగ్గనీయకుండా చేసిండు. కానీ అంత పెద్ద యాక్టర్స్ స్టార్స్ ఉన్నప్పుడు ప్రేక్షకులుగా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం అనేది డైరెక్టర్కి తెలియలేదు అనిపించింది నాకు. మోరోవరు ఆ కథలో ఒక ఎమోషన్ని ఒక ప్రాణం లేని బొమ్మను చూసినట్టు ఉంటుంది. అంత పెద్ద ఖర్చు పెట్టి అంత పోరాడుతుంటారు, వీళ్ళిద్దరు కొట్టుకుంటారు మాట్లాడితే, వీళ్ళిద్దరు ఊరికి కొట్టుకుంటుంటే ఇంకా వీళ్ళిద్దరు కొట్టుకోవడానికి war 2 సినిమా చూడాలా? వీళ్ళిద్దరు కొట్టుకుని వీళ్ళు ఇద్దరు కలిసి మన దేశాన్ని నాశనం చేయడానికి వచ్చిన నేను బాధితే చితక కొడితే మనకు అప్పుడు కదా మనం కనెక్ట్ అయ్యేది. వీళ్ళు కొట్లాడుకున్నా ఒకటి మీద ఒకటి కోపం ఉన్నా, నువ్వు నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ అనే ఫీలింగ్ ఉన్నా సరే దేశం కోసం ఇద్దరు ఒకటై మళ్ళీ అవన్నీ మర్చిపోయి మళ్ళీ వాళ్ళ స్నేహం ఇదైతే జనరల్ ఒక రొటీన్ స్టోరీ అయినా కూడా ఇట్లా ఉంటుంది. బార్డర్ అప్పుడు మనం అప్పట్లో బార్డర్ సినిమా హిందీలో వచ్చినప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ని రియల్గా కొన్ని అంశాలు బేస్ చేసుకొని చేశారు. అది అద్భుతం, బ్లాక్ బస్టర్ అయిపోయింది. అంత ఎమోషన్ ఉంటుంది అందులో. ఇప్పుడు హిందీ దర్శకులు ఈ యాక్షన్ ఫిల్మ్లు చేసేవాళ్ళు మెయిన్ ఆ షోలే లాంటి ఫిల్మ్స్ అన్నా చూస్తే బాగుంటుంది. లేదంటే మన రాజమౌళి సినిమాలు, మన సుకుమార్ సినిమాలు, ఇప్పుడు ఆ ప్రశాంత్ నీల్ చేసేటువంటి సినిమాలు, తమిళ్లో ఆ తమిళ దర్శకులు డైరెక్టర్ అట్లీ మొన్నటికి మొన్న షారుఖ్ ఖాన్తో జై జవాన్ అని చెప్పి చేసిండు. జవాన్ బ్లాక్ బస్టర్, అది డైరెక్ట్గా ఎనిమీ మీద అటాక్. అటుండగా ఇప్పుడు ఎట్లా ఉండాలా మనకి? ఇప్పుడు యాక్షన్ సినిమా అంటేనే విలన్ పెద్దగా ఉండాలా, విలన్ యమ స్ట్రాంగ్ ఉండాలి. ఇంత ఇద్దరు ఎన్నో ఈ ఇద్దరు హీరోలకి 10 రెట్లు ఉండాలి. అప్పుడు వీళ్ళు కొడుతుంటే అర్రే అది కదా మనకి. అంటే I mean Pakistan వాడు కావచ్చు, మన దేశానికి ద్రోహం తలపెట్టే ఏ దేశానికి చెందినవాడైనా కావచ్చు, చైనా కావచ్చు, సమ్ టైమ్స్ పాకిస్తాన్ కావచ్చు. ఇంకా ఈ రెండే మనకు ఎక్కువ మెయిన్ పాకిస్తాన్ అది కదా. మన అన్ని హిట్టు చూడండి, ఆర్మీ బేస్డ్ ఫిలిమ్స్ అన్నీ పాకిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా సినిమాల్లో వాళ్ళే మన ఇండియానేమి వాళ్ళ ఫ్రెండ్లీ కంట్రీకి ఏం చూపిరు. కథలో మనల్ని పెద్ద శత్రువుగా వాళ్ళు చూపించి వాళ్ళ కథ వాళ్ళు నెరేట్ చేసుకుంటారు, వాళ్ళు హీరోలు చేసుకుంటారు. సరే, రియల్గా ఎవరు హీరో అనేది మన ఆపరేషన్ సింధూర్ లాంటి ఇదిలో మనం చూసాం. అట్లా అటువంటిది అసలు అన్రియలిస్టిక్ స్టోరీ, ఎమోషన్ ఏడా కనెక్ట్ కాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, లాస్ట్లో వెళ్ళి వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటయ్యి ఎనిమీస్ని చంపొస్తారు. అసలు మొదటి నుంచి ప్లే అవ్వాల్సిన స్టోరీని ఒక్క 5 నిమిషాల్లో తేల్చి పడేసి ఇక ఎన్టీఆర్ క్యారెక్టర్ మాట్లాడితే నేను రఘు ఫస్ట్, రఘు ఫస్ట్. ఆ క్లైమాక్స్ కొద్దిగా ఫస్ట్ హాఫ్ మరీ ఇదిగా ఉంటుంది, అర్థం కాదు సావదు సినిమా, అర్థమై సావదండి. వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారండి చివరి దాకా కూడా. ప్రేక్షకుడికి కథ చెప్తే ఎట్టుండాలా? ఎంత కాంప్లికేటెడ్ ఫిల్మ్ అయినా అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టు ఉండాలి. చాలామంది అట్లా తలమోహం వేసి వీళ్ళిద్దరు కొట్టుకోవటం ఏంది పైన అంటే సినిమా చూస్తున్నప్పుడు నిట్టూర్పులు ఉంటాయిగా, ఏమన్నా కొత్తగా మారుతుందేమో, ఒక పెద్ద విలన్ వస్తాడేమో, ఆడిని ఆడుకుంటారేమో వీళ్ళిద్దరూ, వీళ్ళిద్దరు మైండ్ గేమ్ ఆడి ఒకడికొకడు దుమ్ము లేపుతారేమో అనుకుంటుంటే అసలు పెద్ద విలనే ఉండడు. వాళ్ళు ఏందో 3D స్క్రీన్లో ఎట్టొచ్చి అటు పోతుంటారు, వాళ్ళని చంపి వీళ్ళని చంపని చెబుతుంటారు. టెక్నాలజీ బేస్డ్ ఎవరికి కావాలండి? Technology is a part of the story, technology is not a story. ఇది దర్శకులు గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి వాళ్ళు ayan mukarjee లాంటి వాళ్ళు, ఈ war 2 చేసిన దర్శకుడు.
భారీ యాక్షన్ సన్నివేశాలతో కథని ఇది చేసి ఇది అట్లా అల్లుకుంటూ వచ్చింది తప్ప ఎక్కడ ఎమోషనల్ కనెక్టివిటీ లేదు. ఇక హీరోయిన్ క్యారెక్టర్ ఉంది కానీ ఇక ఉందలే అన్నట్టుగా సెకండ్ హాఫ్లో కొద్దిగా ఒక సాంగ్ అది ఇది కొద్దిగా బికినీ వేయించి ఒక ఇది పెట్టి అప్పటికి చాలా బోరింగ్ కొట్టింది. డ్రాగింగ్ చాలా ఉంది కొద్దిగా. యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ సినిమాకి పోటీగా ఉన్నాయి, కానీ అవన్నీ హాలీవుడ్ సినిమాల్లో చూసేసాము, ఇప్పుడు అవి అవసరం లేదు కదా. కథలో దమ్ము ఉండాలి కదా, ఇది కదా పాయింట్. ఎన్టీఆర్ లాంటి ఒక దమ్మున్న యాక్టరు, hrithik roshan లాంటి ఒక దమ్మున్న అన్ని ఆల్రౌండర్లు, ఇద్దరు ఆల్రౌండర్సే, మామూలు వాళ్ళు కాదు కదా. వీళ్ళ పరంగా ఏం తప్పులేదండి, డైరెక్టర్దే తప్పు అనిపించింది నాకైతే. ఓవరాల్గా సినిమాని కథలో బలం లేకుండా బలహీనపరిచేసి war 2 కొంత నిరుత్సాహపరిచినట్టుగా నాకు అనిపించింది. కథలో బలం ఉండుంటే ముఖ్యంగా వీళ్ళు ఎందుకు ఈగో ఫీల్ అవుతున్నారు, వీళ్ళు మన వాళ్ళ సినిమాలు చూడాలా 4-5 సార్లు. మన రాజమౌళి యాక్షన్ సినిమాలు ఎట్లా వండి మార్చాలి, లేదా రామాయణం చదవాలా బాగా, మహాభారతం చదవాలా, దానికి ఒక ఫార్మెట్ ఉంటుంది. అదే వాళ్ళకేం తెలియదు కాదు, కానీ ఇంప్లిమెంట్ చేయటం, ఎగ్జిక్యూషన్ చేయటం మోస్ట్ ఇంపార్టెంట్. మనం థీరీ తెలుసుకోవటం వేరు. ఇప్పుడు వంట ఇలా వండాలి ఇలా వండాలి అని మనం ఒకటి చూస్తాం, కానీ మనం వంట సేమ్ ఆ రెసిపీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ప్రిపేర్ చేశాక ఫైనల్గా అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది మ్యాటర్ అవుతుంది. మనం చూసి చేసినప్పుడు ఓహో ఇట్లా చేయాలి అటు చేయాలి అట్లా అనుకుంటాం, కానీ అది ఎగ్జాక్ట్గా అంతకు మించి వస్తే గ్రేటు, కానీ చాలాసార్లు రాదు. సో ఇప్పుడు war 2 అనేది వీళ్ళిద్దరు కొట్టుకున్న ఎన్టీఆర్ hrithik roshan కొట్లాట కోసం సినిమా తీసినట్టు ఉంది తప్ప అది కథాలోపం చాలా ఉందనిపించింది. మిగిలిన పని ప్రొడక్షన్ బాగుంది, అంతా బాగుంది, ఎవ్రీథింగ్ ఓకే, అన్నీ ఉన్నాయి. కానీ అల్లుడి నోట్లో శని అంటారు చూడండి, అట్లా అనిపించిందండి. ఎన్టీఆర్ని తీసుకొని చేశాడు కానీ బాగానే, మళ్ళీ ఇద్దరు ఈక్వల్, ఒక మెట్టు మన హీరోని పైగుండేలాగా డైలాగ్ చెప్పించారు లాస్ట్లో. ఆ hrithik roshan క్యారెక్టరు నేను చిన్నప్పటి నుంచి నువ్వంటే నువ్వే నా my hero అని కూడా పాపం చెప్పిండు ఆయన. కానీ డాన్స్ చేసే దగ్గర ఏ మాట కామాట hrithik roshan ఈయనకే. ఇప్పుడు మన ఎన్టీఆర్ ఏమో పవర్ స్టెప్స్ వేస్తారు, hrithik roshan ఏంటి బటర్ఫ్లై లాగా అంత పెద్ద 6.5 అడుగులు 7 అడుగులు ఉన్నా కూడా అసలు ఆ బాడీ కదుపుతుంటే నయనానందకరంగా ఉంటుంది. మన జూనియర్ ఎన్టీఆర్ వేసినప్పుడు అంత బటర్ఫ్లై స్టెప్స్ రావు, పాటలో తేలిపోయినట్టు అనిపించింది నాకు. ఆ గ్రేస్ ఎన్టీఆర్ కూడా గ్రేస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళిద్దరితో ఆయన అంత హైట్ మీద చేస్తున్నా కూడా బాగుంది అనిపించింది నాకు. మనలో అన్నమాట ఇద్దరికి ఒక మాస్ సాంగ్ పెట్టి పవర్ స్టెప్పులు పెట్టుంటే దుమ్ములేగే. ఇప్పుడు ఎన్టీఆర్కి అంత సున్నితంగా వేయాలంటే ఆయన ఏడేస్తారు? అట్లా పెట్టిండు ఒక పాట ఇద్దరికి. అక్కడ ఎంత లేదనుకున్నా హృతిక్ రోషనే చేసే స్టెప్సే చూడబుద్ధి అయింది, బాగున్నాయి. రామ ఎన్టీఆర్ తేలిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక డైలాగులు, క్యారెక్టరైజేషను కొంత నెగిటివ్ ఇది ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ అసలు విలన్ లేకుండా war 2 అని పెట్టి ఈ సినిమా ఏంటి అనిపించిందండి టు బి ఫ్రాంక్ నాకు. మరి వార్ 3 కన్నా పెద్ద విలన్, పవర్ఫుల్ విలనిజం పెట్టుకుంటారేమో, లేదంటే విలన్ ఎట్టుండాలని మన ఇప్పుడు ఈ విజయేంద్ర ప్రసాద్ లాంటి వారిని వాళ్ళని సలహా సంప్రదింపులు ఏమైనా చేసుకొని ఆ డైరెక్షన్ మీద కొంచెం స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తే బాగుంటుంది.